ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే దానికి ముందుగా అందరికీ గురువారం శుభాకాంక్షలు. బాబాగారి ఆశీస్సులు అందరికీ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ thursday అండి. ఇక ఈరోజు బాబాగారి జీవిత చరిత్రలోని కొన్ని ముఖ్యమైన అద్భుతాలను మీతో షేర్ చేయబోతున్నాను. బాబాగారు అప్పుడు అంటే మనకు బాబాగారు సమాధి కాకముందు ద్వారకామాయిలో నివసిస్తూ ఉండేటప్పుడు కొన్ని అద్భుతాలు చేశారు కదండి. అందులో ఒకటి, మండు వేసవిలో ఒక మధ్యాహ్నం ఒక మేకపిల్ల ఎండకి తట్టుకోలేక కింద పడిపోయింది. సాయి దాని చుట్టూరా తిరిగి దానిపై నీళ్లు చల్లారట. వెంటనే లేచి అది గంతులు వేస్తూ వెళ్ళిపోయింది. కేవలం సాయి సన్నిధిలో జీవులకు స్వస్థత చేకూరుతుంది అని ఈ యొక్క సన్నివేశాన్ని బట్టే మనకు అర్థమవుతుంది. అలాగే 1917లో ఒక చిన్న పిచ్చి కుక్క గ్రామంలో ఇతర కుక్కలను తరిమి కరుస్తూ ఉంది. గ్రామస్తులు దానిని చంపాలని తరుముకుంటుంటే అది వచ్చి మసీదులో బాబా వెనకాల చేరుతుంది. వాళ్ళు దానిని బయటకు తరమని కోరితే బాబా వారిని తిట్టి వెళ్ళగొడతారు. ఆ తర్వాత కుక్కకు కానీ దానివల్ల మరి ఏ ప్రాణికి కానీ ఎలాంటి బాధ కలగలేదు. ఇదంతా కూడా మన బాబాగారి మహత్యమే. వారి అంటే ఆ కుక్క బాబాగారి మాట విని అది ఊరుకుంది, ఎవరిని ఏ హాని తలపెట్టకుండా. వారి సన్నిధి పతితులలో నైతిక ప్రవర్తన కలిగించేది. ఒక యువకుడు త్రాగడం మానుకోలేకుంటే అతనికి షిరిడీలో వారం రోజులు ఉండాలని సాయిబాబా ఆదేశిస్తారు. అంతటితో అతనికి ఆ దుర అలవాటు తొలగిపోతుంది. అలాగే సంబారీతో ఆయన, ఇదే నా హెచ్చరిక, నువ్వు తాగుడు మానాలి, లేకుంటే నీ కర్మకు నిన్ను విడుస్తాను అంటారు. అంతటితో ఆ కోరిక అతనికి నశించిపోయింది. ఒకప్పుడు పై అధికారి అతనిని త్రాగమని నిర్బంధించారు. సంబారే సాయిని స్మరించగానే దీపాలు ఆరిపోతాయి. పక్కన ఉన్న మిత్రుడు అతని గ్లాసులో ఉన్న మద్యం తాగేస్తాడు. మరుక్షణమే లైట్లు వెలిగాయి. సంబారే మద్యం తాగడాన్ని తలచి అధికారి సంతోషిస్తాడు. అంటే అటు బాబాకి ఆజ్ఞకు మట్టుమీరలేదు. అలాగే అధికారి మనసు కూడా నొప్పించలేదు అని అర్థం. ఇదంతా మన బాబా గారి మహత్యమే. ఇక మరొకసారి గోవా నుండి వచ్చిన ఒక భక్తుడు 35 రూపాయలు సమర్పించగా సాయి తీసుకొనగా నీ గూఢ రీతిన ఇలా చెప్పారు. నా వద్ద 30 సంవత్సరాలుగా ఉన్న వంటవాడు దుస్సాంగత్యానికి లోనై ఒక రాత్రి గోడకు కన్నం వేసి 30,000 రూపాయలు దొంగిలించాడు. ఆ దిగులుతో నేను పిచ్చెక్కినట్లు కూర్చున్నాను. ఒక పకీరు వచ్చి నా దిగులుకి కారణం అడిగి, షిరిడీలో సాయిబాబా నీ మహాత్ముడు ఉన్నాడు, నీ పైకం తిరిగి వస్తే షిరిడీ వస్తానని మొక్కుకొని అంతవరకు భోజనంలో నీకు ఇష్టమైన వంటకం తినడం మానుకో అంటాడు. అలానే చేస్తే కొద్ది కాలానికి ఆ వంటవాడు తిరిగి వచ్చి పశ్చాత్తాపంతో నాకు ఇవ్వాల్సిన మొత్తం తిరిగి ఇస్తాడు. వెంటనే షిరిడి బయలుదేరాను. మొదట నౌకలో సరంగు ఖాళీ లేదు అని చెప్తారు. ఇంతలో ఒక జవాను వచ్చి సరంగు నొప్పించి నన్ను నౌక ఎక్కించాడు. సాయి తన గత జీవితమంతా వివరించడమే కాక ఆయనే తనకు పైకం దొరికేలా చేసిన పకీరు అని, నౌకలో తనకు స్థలం ఇచ్చిన జవాను కూడా వారేనని ఆ భక్తులు గుర్తించారట. ఇది అక్షరాల నిజమై ఉండొచ్చు. ఒకరోజు మధ్యాహ్నం 12 గంటలకు బాబా ప్రధాన్ వచ్చాడా అని దీక్షిత్తుని అడుగుతాడు. లేదు, కబురు చేసేదా బాబా అనగా దీక్షిత్ చేయి అంటూ కొద్ది విభూతి ఇచ్చి ఇది పంపించు అంటాడు. ఆ విభూది ఒక ఉత్తరం బాలాశింపి ద్వారా ప్రధాన్కు పంపాడు. దీక్షిత్ అప్పుడు వెల్లడైన వివరాలు ఏంటి అంటే, షిరిడీలో బాబా అతని గురించి హెచ్చరిస్తున్న క్షణంలో హైకోర్టులో కొందరు స్నేహితులతో మాట్లాడుతున్న ప్రధాన్ అకస్మాత్తుగా స్పృహ తప్పి పడిపోయాడు అట. కొద్దిసేపట్లో తనంతట తానే తెపరాయించుకొని లేచి రైల్లో ఇల్లు చేరాడట. తెల్లవారేసరికి విభూది జాబులతో బాలశిల్పి బొంబాయి చేరాడు. సాయికి మన బాధలు నివేదించనక్కర్లేదు, ఆయనకి అనుక్షణం మనల్ని కనిపెట్టే ఉంటారు గుర్తుంచుకుంటే ఈ సన్నివేశం ద్వారా మనకు అర్థమవుతుంది. శ్రీ సాయి తనను నమ్మిన వారి వెంట నుండి కాపాడతారు. 1914 శివరాత్రి ముందు రోజున హర్దాలో మెజిస్ట్రేట్గా పనిచేస్తున్న చోటు భయ్యా తన కుటుంబం అందరితో షిరిడీ బయలుదేరాడు. వాళ్ళు నేమేవర్ వద్ద నది ఒడ్డున చేరి చీకటి పడిపోయింది. ఎంత డబ్బు ఇస్తామన్నా బెస్తవాళ్ళు పడవ వేయమంటారు. దిక్కుతోచిన వాళ్ళందరకు సాయే దిక్కు కదా. అందువల్ల సాయిని స్మరిస్తూ ఉంటే తలగుడ్డ కప్నీగల ఒక పకీరు వీరి వద్దకు వచ్చి ఆడవాళ్ళని తీసుకొని ఇంత పొద్దున పోయి వచ్చారు ఏంటి? పై ఆఫీసర్ చెప్పేస్తాను, వాళ్ళ యజమాని వచ్చానా మిమ్మల్ని నది దాటించాలి అని చెప్పి 10 అడుగులు వెళ్ళి ఎక్కడా కనిపించలేదు.
ఇంతలో పడ్డవారే పరుగున వచ్చి అందరినీ పడవ ఎక్కమని చెప్పి సామాన్లు పడవలో సర్దారు. బాడుగ ఎంతో చెప్పమంటే మీ చిత్తం, మీరిచ్చినంత ఇవ్వండి, లేకుంటే ఇవ్వకండి అంటారు. ఆ కుటుంబం షిరిడి చేరాక జరిగిందంతా తమ లీల అని సాయే ఇదంతా చేశారని వారికి అర్థమవుతుంది. కాబట్టి మన బాబాగారిని అంటే సాయిని నమ్మిన వారిని సురక్షితంగా జీవిత సాగరాన్ని దాటించి తమ వద్దకు చేరుకుంటారు అని అర్థమైంది. ఇది అక్షరాల నిజమండి. మనం బాబాని మనస్ఫూర్తిగా నమ్ముకోవాలి. మన కష్టాలలో ఆయన్ని పిలవాలి గుర్తుంచుకునే తప్పితే వెంటనే ఆయన పరుగును వచ్చి మనల్ని రక్షించటానికి ఎప్పుడూ ముందుంటారు. మన బాబాని నమ్మిన వాళ్ళు ఎప్పుడు కూడా ఒట్టి చేతులతో తిరిగిపోయిందే లేదు. ఖచ్చితంగా ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఆ విషయం జరిగే తీరుతుంది. వాళ్ళ చిక్కుల నుంచి బయట పడే తీరుతారు. దిక్కు తోచిన వాళ్లకు సాయే దిక్కు అన్నది అక్షరాల నిజం. విన్నారు కదండి బాబాగారి అద్భుతాలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.